Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో sunday special, ఎప్పుడు రొటీన్గా మనం చేసుకునేది కాకుండా కొంచెం special గా చేస్తాం కదా. పిల్లలు స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా. సండే అంటే ఫుల్ మీల్స్ చేస్తాం. రోజు అంటే చిన్న చిన్న బాక్సులు ఏదో ఒకటి పట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు కదా. అలా కాకుండా సండే కొంచెం అన్నీ చేసుకుని తింటూ ఉంటాం అన్నమాట మేము అందరూ అంతే అనుకోండి. అయితే ఈరోజు ఏంటంటే అన్ని రకాల ముక్కలేసి సాంబార్ చేశాను. అలాగే వంకాయ ఉల్లికారం కూర ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఆ కూర అంటే మా అమ్మాయికి చాలా ఇష్టం అనమాట. ఆ కూర చేశాను. అంటే సాంబార్ చేసేటప్పుడే మనం ఎలాగో పప్పు చేస్తాం కదా, కొంచెం ముద్దపప్పు తీసాను. అలాగే దానిలోకి కొత్తిమీర పచ్చడి, అది నాకు చాలా ఇష్టం, మా ఫ్యామిలీ అందరికీ కూడా చాలా ఇష్టం. ఈ కొత్తిమీర పచ్చడి మాత్రం కొత్తిమీర కారం అంటాం మేము, చాలామంది రోటి పచ్చడి అంటారు. అది మాత్రం స్టెప్ బై స్టెప్ క్లియర్గా మీకు ఈరోజు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? ఎంతో సింపుల్ అండ్ easy గా చేసేసుకునే ఈ kothimera karam కోసం నేను ఇక్కడ 2 కట్టల కొత్తిమీర తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా వేర్లు ఉన్నాయి కదా, అవన్నీ కట్ చేసేసుకుని, ఏమైనా కలుపు మొక్కలు, గడ్డి మొక్కలు అవన్నీ ఉంటూ ఉంటాయి కదా, గడ్డి ఉంటూ ఉంటుంది చాలా వరకు, అవన్నీ కూడా మనం క్లీన్ చేసుకోవాలి. మొత్తం ఒక్కొక్కటి తీసుకుని ఒక్కొక్క మొక్క పట్టుకుని ఇదంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇసుక బాగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఒక 4-5 సార్లు మంచిగా ఫ్రెష్ వాటర్తో క్లీన్ చేసేసుకుని పెట్టుకోవాలన్నమాట. ఇలా క్లీన్ చేసేసుకుని పెట్టుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక జాలి బుట్టలో వేసేసుకుంటే వాటర్ అంతా కిందకి దిగిపోతుంది కదా, అప్పుడు మనం తర్వాత ప్రాసెస్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని సుమారుగా ఒక గరిటెడు నూనె వేసుకోవాలండి. ఎక్కువ నూనె పట్టదులే, మొత్తం అంతా కూడా ఈ నూనె సరిపోతుంది. నూనె వేడైన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, ఇక్కడ నేను పొట్టు మినప్పప్పు వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ మెంతులు, ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసి చక్కగా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా కొంచెం సేపు వేగుతున్నాయి అనుకున్నప్పుడు ఒక 7-8 ఎండుమిర్చిని కూడా వేసుకుని ఇలా తుంచి వేసుకుంటే లోపలంతా కూడా గింజతో సహా వేగుతుంది కదా, అందుకని చెప్పేసి ఇవన్నీ కూడా కొంచెం సేపు వేయించుకున్న తర్వాత ఇంకా ఆల్మోస్ట్ వేగినాయి అనుకున్నప్పుడు ఒక 2-3 పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఇక్కడ 2 పచ్చిమిర్చి ఎండుమిర్చి వేస్తే టేస్ట్ బాగుంటుందని నేను ఇక్కడ 2 వేస్తున్నాను అనమాట. అవి కూడా వేసి లో ఫ్లేమ్లోనే ఇవన్నీ కూడా వేగినాయి అనుకున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేస్తే మంచి కమ్మదనం వస్తుందండి. రోటి పచ్చళ్ళల్లో నేను అప్పుడప్పుడు నువ్వులు వేస్తూ ఉంటాను కొన్ని పచ్చళ్ళల్లో. అలాగే ఇంగు వేస్తానండి. ఇంగు కూడా మీ ఇష్టం అనమాట, ఆప్షనల్. నేనైతే మాత్రం వేస్తూ ఉంటాను. ఈ ఇంగు కూడా వేశాక ఇదంతా వేయించేసుకుని చక్కగా కమ్మటి సువాసన వచ్చి వేగిపోయింది అనుకున్నప్పుడు ఒక బౌల్లోకి ఇవన్నీ కూడా తీసేసుకోవాలి.
ఇప్పుడు అదే ప్యాన్లో ఉన్న నూనె సరిపోతుందండి, కొంచెం నూనె మిగిలింది కదా. ఇప్పుడు దానిలోనే ఊరికే పచ్చి వాసన పోయేదాకా మరీ వేయించక్కర్లేదు, కొంచెం సేపు కొత్తిమీరను కూడా అలా ఆ వేడి మీద కొంచెం సేపు ఒక్క 2 నిమిషాలు మగ్గించాలి. ఊరికే మూత పెట్టక్కర్లేదు. అదే నూనెలో ఈ కొత్తిమీరను వేసి కొంచెం పచ్చి కాడలు కూడా వేసాం కాబట్టి ఇదంతా కొంచెం వేయించి, కాడలు ముదురుగా ఉంటే వేయకండి, కొంచెం నాకు ఇక్కడైతే కట్టంతా కూడా లేతగా ఉన్నాయని చెప్పేసి వేశాను. ఇదంతా కూడా కొంచెం సేపు ఒక్క 2 నిమిషాలు అలా మగ్గించుకుంటే సరిపోతుందన్నమాట. చూసారా, ఇలా దగ్గర పడిపోయి కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇదంతా వేగిన తర్వాత అప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో మనం అన్నీ కూడా వేయించి పెట్టుకున్నాం కదా పోపు అంతా, అదంతా దీనిలో వేసేసుకోవాలి. తర్వాత దీనిలోనే ముందుగా నేను ఒక 10 నిమిషాల ముందు కొంచెం ఒక పెద్ద ఉసిరికాయ అంత చింతపండుని నానబెట్టి పెట్టుకున్నాను, అది వేసేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలన్నమాట. తర్వాత నేను ఇక్కడ ఇలాంటి రోటి పచ్చళ్ళల్లో బెల్లం వేస్తూ ఉంటానండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. కొంచెం ఒక టేబుల్ స్పూన్ బెల్లం వేసి ఇలా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. చేసేసుకుని మనం ముందుగా కొంచెం మగ్గించి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, ఇదంతా దీనిలో వేసేసి ముందు నానబెట్టిన చింతపండు రసం ఉంది కదా, కొంచెం వాటర్ మిగిలే కదా, అది కూడా వేసేసి ఇలా గ్రైండ్ చేసేసుకుంటే పచ్చడి అయిపోయినట్టేనండి. ఎంతో అద్భుతంగా ఉంటుందన్నమాట ఇది. ఈ కొత్తిమీరతోనే నిల్వ పచ్చడి కూడా పెట్టుకోవచ్చండి, సంవత్సరం అంతా నిల్వ ఉండే పచ్చడి. అది ఎప్పుడైనా నెక్స్ట్ టైం మనం ఇంకొక వీడియోలో చేసుకుందాము. ఈ పచ్చడి అన్ని రకాల టిఫిన్స్లోకి అలాగే రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి.
చూసారు కదండి కొత్తిమీర పచ్చడి చేసుకోవడం ఎంత సింపుల్. ఒకసారి మీరు కూడా చేసుకుని ఎలా కుదిరింది నాకు కామెంట్స్లో తెలియజేయండి.
సాంబార్లో గుమగుమలాడుతూ రావటానికి ఈ సాంబార్ అయితే ఏంటి, దప్పలం గుజ్జు పులుసు ఇలా పెడుతూ ఉంటాం కదా, దానిలో కూడా ఒక పొడి వేస్తూ ఉంటానండి. ఆ పొడిని ఆల్రెడీ మన ఛానల్లో దప్పలం వీడియోలో చేసి చూపించాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెంటనే చూసేయండి. ఈరోజు మా మినీ థాలీలో ముద్దపప్పు, వంకాయ ఉల్లికారం కూర, అలాగే సాంబారు, ఈ kothimera chutney అన్నమాట. మనం రోజు నార్మల్గా తిన్నా కూడా వీక్లీ వన్స్ ఫుల్ మీల్స్ తినాలి. చాలామంది ఇలాగా తినడానికి భయపడుతూ ఉంటారు, కానీ రోజు ఎంత డైటింగ్ చేసుకున్నా అప్పుడప్పుడు ఇలా ఫుల్ మీల్స్ తింటుంటే మనకు కూడా అందరం కలిస్తే మనకి అదొక ఆనందం కదండి. సండే రోజే అందరు ఇంట్లో ఉంటారు కాబట్టి ఇలా ఫుల్ మీల్స్ తింటాం అప్పుడప్పుడు, తప్పులేదండి. ఫుల్గా చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి.
Thank you for watching.